నమస్కారం మిత్రులారా, మనం ఇప్పటి వరకు ఎన్నో వింత ఆచారాలు గురించి విన్నాం. కానీ ఈ రోజు నేను చెప్పబోయే కథ మీ గుండెల్ని పిండేస్తుంది. మనకు చిన్న దెబ్బ తగిలితేనే విలవిలలాడిపోతాం. కానీ ఒక తెగలో తమ వారు చనిపోతే ఆ బాధను మర్చిపోవడానికి ఏకంగా తమ చేతి వేళ్లను నరుక్కుంటారు. వినడానికి ఒళ్ళు గగురు పుడిచే ఈ ఆచారం ఎక్కడుంది? ఎందుకు వీరు ఇంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు? ఇండోనేషియాలోని దట్టమైన అడవుల్లో దాగి ఉన్న దాని తెగ రహస్యాలు ఈ వీడియోలో చూద్దాం. ఇండోనేషియాలోని పపువా ప్రావిన్స్లో ఉన్న Baliem Valley, ఇక్కడి అడవుల్లో బాహ్య ప్రపంచానికి సంబంధం లేకుండా నివసించే వారే దాని గిరిజనులు. వీరు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు అసలు ప్రపంచానికి తెలియదు. వీరి ఆహారం, వీరి వేషధారణ అంతా వింతగానే ఉంటుంది. కానీ అన్నిటికంటే వింతైనది వీరి మరణ సాంప్రదాయం. వీరి దృష్టిలో మరణం అంటే కేవలం ఒక వ్యక్తి వెళ్ళిపోవడం కాదు, అది ఒక పెద్ద శాపంలా. దాని తెగలో ఎవరైనా ఆత్మీయులు చనిపోతే ఆ దుఃఖం నుండి ఉపశమనం పొందడానికి వారు చేసే పనిని ఇక్విపాలి అంటారు. ఈ ఆచారం ఎక్కువగా మహిళలకే పరిమితం. తల్లి చనిపోతే కూతురు, భర్త చనిపోతే భార్య ఇలా తమ వేళ్లను నరుక్కుంటారు. ఇది చాలా కిరాతకంగా ఉంటుంది. ముందుగా వేలికి రక్తం సరఫరా కాకుండా ఒక గట్టి దారంతో కడతారు. ఆ భాగం మొద్దుబారిన తర్వాత ఒక పదునైన రాతితో లేదా గొడ్డలితో వేలి పై భాగాన్ని నరికేస్తారు. ఆ తర్వాత ఆ గాయాన్ని మంటల్లో కాల్చి రక్తం రాకుండా ఆపుతారు. ఈ నరకయాతన అనుభవిస్తేనే చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలుగుతుందని వీరి నమ్మకం. మీకు ఒక ప్రశ్న రావచ్చు, వాళ్ళు ఎందుకు ఇంత క్రూరత్వంగా ఉన్నారు అని. మనసులో ఉన్న విపరీతమైన బాధను తట్టుకోవడానికి శారీరక నొప్పిని ఆశ్రయిస్తారు. ఈ శారీరక నొప్పి వల్ల మనసులో ఉన్న బాధ మర్చిపోతామని వారు నమ్ముతారు. చనిపోయిన వారి ఆత్మ కోపంతో తిరిగి రాకూడదని వారికి బలిగా తమ వేళ్లను ఇస్తారు. ఆ తెగలో వేళ్లు లేని మహిళలను చూస్తే వారు తమ కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తారో అర్థం చేసుకోవచ్చు అని వారు గర్వంగా చెప్పుకుంటారు. దాని తెగలో కేవలం వేళ్లు నరకడమే కాదు, మరో వింత కూడా ఉంది. వీరిలో గొప్ప వీరులు లేదా తెగ నాయకులు చనిపోతే వారిని పూడ్చిపెట్టరు. మంటల మీద పొగబెట్టి మమ్మీలుగా మారుస్తారు. వందల ఏళ్ల నాటి మమ్మీలను వీరు నేటికి తమ ఇళ్లల్లో ఉంచుకొని పూజిస్తారు. పర్యాటకులు వచ్చినప్పుడు వాటిని గర్వంగా చూపిస్తారు కూడా.
కాలం మారుతోంది. Indonesia ప్రభుత్వం ఇప్పుడు ఈ ఇక్విపాలి ఆచారాన్ని అధికారికంగా నిషేధించింది. ప్రస్తుతం ఉన్న యువత ఈ పద్ధతిని పాటించడం లేదు. కానీ నేటికి ఆ గ్రామాల్లోకి వెళ్తే వేళ్లు లేని వృద్ధ మహిళలు మనకు కనిపిస్తారు. వారి చేతులు చూస్తుంటే వారు అనుభవించిన బాధ, కోల్పోయిన మనుషులు మనకు గుర్తొస్తారు. సాంప్రదాయం పేరిట వారు చేసేది సరైనదా తప్ప అనేది పక్కన పెడితే, మనిషి తన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతాడు అనడానికి ఈ దాని తెగ ఒక సజీవ సాక్ష్యం. మీకు ఈ సమాచారం ఎలా అనిపించింది? ఇదొక ప్రేమ లేక క్రూరత్వమా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.